మనకు ఏ కూర నచ్చితే ఆ కూర వేసేసుకొని తినొచ్చు. చాలా సాఫ్ట్గా ఉండి ఎక్కువ మసాలాలు లేకుండా తిన్నా కూడా కడుపుకి చాలా చల్లగా ఉంటుంది, చలువ చేస్తుంది అనమాట. ఎన్నో పోషక విలువలున్న ఈ రాగి ముద్దని ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు. అంటే పిల్లలు, పెద్దలు, పేషెంట్స్, డైట్ చేయాలనుకునే వాళ్ళు. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా రాగి ముద్ద చేసుకునే విధంగా ఎలా చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ రాగి ముద్ద కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని తీసుకొని ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలన్నమాట ఈ బియ్యాన్ని. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని వాడుతున్నాను. ఈ బియ్యము నానేలోపు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా సరే అడుగు మందంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు బియ్యము ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోనే ఒక పది నుంచి పదకొండు కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఈ వాటర్ కాస్త వేడెక్కాక దీనిపైన మూత పెట్టి బాగా మరగనివ్వాలి, అంటే ఎసరు రానివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ బియ్యాన్ని కూడా వేసేసుకొని బాగా మెత్తగా చిన్నపిల్లలకి ఉగ్గు వండుతాం కదా, ఆ విధంగా ఉడికించుకోవాలన్నమాట అన్నాన్ని. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి మూత పెట్టుకుంటున్నాను. ఒక పావు గంట తర్వాత ఈ బియ్యము బాగా ఉడికి దీంట్లో అన్నం రెడీ అయిపోతుంది. ఈ నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మెత్తగా అవ్వాలన్నమాట బియ్యం అంతా కూడా. ఇలా మనం చేత్తో అన్నప్పుడు మెత్తగా మ్యాష్ అవుతూ ఉండాలి. ఇలా అన్నం వండి రాగి ముద్ద చేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది రాగి ముద్ద. అండ్ అలాగే ఈ బియ్యంలో ఉండే జిగురు వల్ల ముద్ద చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అండ్ రాగి పిండిని కూడా మనము అన్నం ఉడికిన నీళ్ళలో అంటే గంజి నీళ్ళల్లో ఉడికించినట్టుగా ఉంటుందన్నమాట. దానివల్ల చలువ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇప్పుడు ఈ నీళ్ళ నీళ్ళగా వండుకున్న అన్నంలో ఒక పెద్ద కప్పు వరకు రాగి పిండిని వేసేస్తున్నాను. ఈ విధంగా పైనుంచి వేసేసి మనము మూత పెట్టి ఆవిరికి పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ పిండిని కదపకుండా ఉంచేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఈ అన్నం గంజిలో ఇది రాగిపిండి బాగా ఆవిరికి ఉడికేసి ఉంటుందన్నమాట. కాస్త ఉడికాక ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కలిపేసుకోండి, లేదంటే స్ట్రాంగ్గా ఉన్న గరిట ఏదైనా ఉంటే దాంతో కలిపేస్తూ ఉంటే అన్నము ఇంకా ఈ రాగి పిండి రెండు కలిసి మంచిగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ కూడా అన్నం మెతుకులు కనిపించకూడదు, అంత మెత్తగా మ్యాష్ చేయాలి. చివరగా ఒక స్పూను నెయ్యిని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు కొద్దిగా కాసేపు మూత పెట్టి వదిలేస్తే ఇది ఉమ్మగిలినట్టుగా అవుతుంది. ఈ వేడి మీద ఉన్నప్పుడే, ఎక్కువగా చల్లారనివ్వకూడదు. ఒక ప్లేట్కి కాస్త నెయ్యి రాసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే మనము రాగి ముద్దలని ప్రిపేర్ చేసేసుకోవాలి. అయితే కొంతమంది చేతికి తడి అద్దుకొని రాగి ముద్దలు చేస్తుంటారు. ఇక్కడ నేను మాత్రం నెయ్యిని రాసేసి ప్లేట్కి చేస్తున్నాను అనమాట. నెయ్యి కానీ వాటర్ని కానీ అద్దుకొని చేయడం వల్ల ఏంటంటే ఈ ముద్ద చేతికి ఎక్కువగా అంటుకోకుండా వేడి తక్కువగా తగిలే విధంగా ఉంటుంది. కాబట్టి ఇలా చేసేసుకోవాలి. తర్వాత నేను దీంట్లోకి టమాటా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను ఎండుమిర్చిని వేసి. కాబట్టి ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోనే కొద్దిగా పల్లీలు, వేయించిన ఎండుమిర్చి, ఉప్పు, ఒక ఐదారు వెల్లిపాయలు, దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు, తర్వాత ఒక నాలుగు టమాటాలని కొద్దిగా ఆయిల్ వేసి వేయించేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. రాగి ముద్దకి ఇలా టమాటా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెండు బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఏదైనా మీకు ఏ కర్రీ కావాలన్నా తినొచ్చు, కానీ టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వేడి వేడి రాగి ముద్దల్లో కాస్త ఆవు నెయ్యి వేసేసుకొని టమాటా పచ్చడిలో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడైనా తినొచ్చు. అండ్ బలహీనంగా ఉన్న పిల్లలకి రోజు మిగతా ఫుడ్తో పాటు ఒక రాగి ముద్దని ఇస్తే కనుక వాళ్ళు బలంగా ఉక్కులాగా తయారవుతారు. ఒక రాగి ముద్దనే కాకుండా రాగి జావా, రాగికి సంబంధించిన రెసిపీస్ ఏవైనా ఇవ్వచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా మీరు రాగి పిండితో ఏమేం రెసిపీస్ చేస్తారనేది కూడా నాతో షేర్ చేయండి.
ఇంకా మీకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.